Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈరోజు వచ్చేసి ఐజ సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ జిల్లా, గద్వాల డిస్టిక్, ఐజ మండలంలో అయితే ప్రతి గురువారం అయితే జరుగుతుంది. చూడండి, ఇక్కడ పాలపల్ల కోడలకైతే ఫేమస్ ఐజ. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ పాలపల్ల కోడలు. ఇవి వచ్చేసి కోదాడ, రామట అక్కడి నుంచి అయితే రావడం జరుగుతుంది. ఈరోజు దాదాపు రేట్లు అయితే అరవై ఐదు పైనే ఉన్నాయి జత. చూస్తున్నారు కదా, కోడల్ని అయితే చూడండి, బాగున్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే అన్ని పాలపల్ల కోడలే ఉంటాయి.